V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Medak జిల్లాలో ఉన్నటువంటి కొల్చారం మండలం పైతర గ్రామానికి చెందిన అనిల్ కాంగ్రెస్ పార్టీలో జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాడు. నిన్నటి రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో మెదక్ పట్టణంలో ఉన్నటువంటి వెంకట్రావు సంబంధించిన ఒక పట్టణం నుండి కూడా బయలుదేరి తొమ్మిది గంటల ప్రాంతంలో బయటికి వెళ్ళిన పరిస్థితి. ఉదయం వెళ్ళిన యొక్క సంబంధించిన అనిల్ సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదిన్నర ప్రాంతంలో ఈ యొక్క అనుమానాస్పద మృతిగా తెలిసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు పూర్తిగా నిజ నిర్ధారణ చేసే విషయంలో చూసుకున్నట్టయితే అనిల్ దేహంలో నాలుగు బుల్లెట్లు ఉన్నట్టు తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే బంధువులు ఈ యొక్క కంటతడి పెడుతున్న పరిస్థితి. బంధువులు కూడా ఒక మార్చురి వద్ద మెదక్ ఉన్నారు. దీనికి సంబంధించి వాళ్ళు కంటతడి పెడుతున్న పరిస్థితి. అంటే గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొంత గొడవలు ఉన్నాయి, వారికి సంబంధించి ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు, వీరికి చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్పి బంధువులు అంతర్గతంగా ఆరోపిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి అంటే బంధువులు కూడా ఇక్కడ ప్రస్తుతం గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురి వద్ద కూడా ఒక తన అన్న చనిపోయిన పరిస్థితిని బట్టి కూడా కంటతడి పెడుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి బంధువులు నవీన్ తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు దీనికి సంబంధించి ఏం జరిగింది ఏంటని చెప్పి నవీన్ అడిగి తెలుసుకుందాం. నవీన్ చెప్పండి, అంటే ఏం జరిగింది అసలు?
మేము యాక్సిడెంట్ అనుకుని వెళ్ళినాము, యాక్సిడెంటే అనుకున్నాం మేము యాక్చువల్గా. ఆడికే ఆ ఇన్సిడెంట్ అయ్యి ట్వంటీ మినిట్స్ అయిపోతుంది. నేను పోయి ten minutes half an hour అయిపోయింది. నేను వెళ్ళి ఎవరు తీసుకోవట్లేదు, నేనే తీసుకుని హాస్పిటల్కి వచ్చేసరికి అన్న అన్కాన్షియస్ అయిపోయిండు. అప్పటికే అన్కాన్షియస్ అప్పటికే అయిపోయాడు. ఇక అప్పటి నుంచి హాస్పిటల్కి వచ్చి ఉన్నాం అంతే. ఇక్కడికి వచ్చినాక షర్టు తీసేస్తే అప్పుడు తెలిసింది మాకు దెబ్బలు ఏందని చూస్తే. అందువల్ల ఎస్ఐ ఫోన్ చేస్తే వాళ్ళు ఇంటరాక్షన్ చేస్తే బుల్లెట్ దొరికిందని చెప్పేసి అప్పటి నుంచి నడుస్తుంది ఇంటరాక్షన్ అంతే.
అంటే మెదక్లో ఉన్నట్టు తెలుస్తుంది, ఇప్పటి వరకు పైతర గ్రామం నుంచి వచ్చి మెదక్ పట్టణంలో ఉన్నట్టు తెలిసింది. అంటే గతంలో ఎట్లా ఉండేవాడు మీతోని?
బాగానే ఉండు అన్న, మాతో బాగానే ఉండు, ఎప్పటికీ బాగానే ఉంటాడు. ఎర్లీ మార్నింగ్ ఎట్లా పోతాడో ప్రతిరోజు పొద్దున ఎట్లా ఎవ్రీ మార్నింగ్ అంతే ఉంటాడు. మాతో ఏదైనా బాధ ఉన్నా చెప్పుకోడు, మాతో మాకు ఏవి చెప్పుకోడు. మాతో
అంటే ఎన్ని గంటలకు జరిగింది నిన్న ఇది?
టైం సెవెన్ థర్టీ తర్వాత కావచ్చు, సెవెన్ సెవెన్ అబ్బో అంతే ఇక. Seven above eight eight thirty లోపు అయింది అంతే, వన్ అవర్లోనే.
ఓకే, అంటే జరిగిన సంబంధించి సంబంధించి ఎవరు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏం చెప్పారు?
మా అన్న కొడుకు అంటే అలా ఉంటారు కదా, మస్తు లోకల్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫోన్ చేశారు. నేను పక్కనే పంపులో ఉంటా, టూ కిలోమీటర్స్ అంతే.
ఓకే, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తుంటున్నారు, అంటే మీతో ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు?
నేను ఎవరితో మాట్లాడలేదు ఇంతవరకు, నేను ఎవరితో ఇంతవరకు మాట్లాడలేదు.
అంటే ఇటువంటి జరి జరిగిన సంఘటన బట్టి అంటే మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పటిదాకా నేను ఏం చెప్పలేను అన్న, నేను ఏం చెప్పలేను అంటున్నా కదా. నాకేం ఆధారాలు, నేను ఏమన్నా ఆన్సర్ ఇస్తాను, నేను ఏం తెలియదు కాబట్టి ఏం చెప్పలేను. తెలుసా
అంటే జరిగిన దాడికి సంబంధించి ఇప్పటి వరకు అనిల్ చనిపోయాడు, పోలీసులకు మీరు ఏం చెప్తారు? ఎంత జరిగిన దాడిలో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటని చెప్పి దుండగులను శిక్షించాలని.
నాకు తెలియదు, వాళ్ళు చెప్తే మాకు తెలిసేది. ఎవరు పాల్గొన్నా నాకు తెలియదు. మేము ఎవరికి అన్యాయం చేయలే, ఆయన ఎవరు నాకు తెలిసి చేయలే, చేయడు కూడా ఆయన అలాంటి వ్యక్తి కాదు. కావాల్సుకుని చేసేది తప్ప మాకు అన్యాయం అయితే అట్లా తెలీదు. తెలుసుకున్నాక చెప్తాం.
అంటే ఇది పరిస్థితి. నవీన్ సొంత తమ్ముడు కూడా చెప్తున్న పరిస్థితి. భార్య శిరీష ఉన్నారు. శిరీష చెప్పండి, నిన్న ఎన్ని ఎన్ని గంటలకు బయటికి వెళ్ళారు?
వా ఇంటి నుంచి వెళ్ళిండు. నాకు ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫోన్ చేసినుండే. ఫోన్ చేసి ఏడికి పోతున్నావు అంటే రాష్ట్ర గాంధీ భవన్లో మీటింగ్ ఉంది, పోయేసి వస్తా అని చెప్పిండు. అంతే. చెప్పిన తర్వాత ఏమనలే నేను కూడా, సరే ఈవినింగ్ వస్తా అని చెప్పిండు. కానీ రాలేడు. నేను మళ్ళీ కూడా ఫోన్ చేయలేదు ఇంకా.
అంటే గతంలో ఎవరితోనైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మీతో చెప్పేవాడు ఎప్పుడైనా?
అంటే అక్కడ అప్పాజిపల్లి దగ్గర ల్యాండ్ తీసుకుండు అతను. తీసుకున్న దాని దగ్గర ఇష్యూ అయింది. అతను వేరే ప బాలరాజ్ గౌడ్ అని ఉంటుంది, అతని ల్యాండ్ను వేరే వాళ్ళు కబ్జా చేసిర్రు. కబ్జా చేస్తే ఇతను వేరే అతని పైన రిజిస్ట్రేషన్ చేయించుకొని అమ్మిండు, సేల్ చేసిండు. సేల్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసిర్రు, కబ్జా చేసిన వాళ్ళు వచ్చి ఈ ల్యాండ్ నాదని ఈయన పైన కేసు పెట్టి మీ టీవీ ఇట్లా న్యూస్ ద్వారానే ఇట్లా కేసు చేసిర్రు మొత్తం అని చెప్పిండు. అంతే చెప్పిండు, ఏం చెప్పలేడు ఇంకా.
ఓకే. అంటే నిన్నటి రోజు తొమ్మిది గంటల ప్రాంతంలో ఉదయం ఇంటి నుంచి వెళ్ళాడు. ఏడు నుంచి ఎనిమిది మధ్యలో మీకు ఫోన్ వచ్చింది. ఎవరు చెప్పారు ఆ సమాచారాన్ని?
నాకు మా ఊరు అతను చెప్పిండు.
అంటే ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అట్లేం లేదు.
ఓకే. అంటే ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఇంటి నుంచి బయలుదేరినటువంటి అనిల్ రాత్రి ఏడు నుంచి ఎనిమిది మధ్యల ప్రాంతంలో చనిపోయినట్టు వార్త కూడా తెలిసిందని చెప్పి ఒక భార్య శిరీష, తమ్ముడు నవీన్ చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా సంబంధిత డాక్టర్ రామకృష్ణారెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మార్చరీకి తీసుకొచ్చారు, మీరు ఇప్పటికే ఎక్స్రేలు అవన్నీ తీశారు కాబట్టి ఎట్లా ఉంది కండిషన్?
కండిషన్ తీసుకొచ్చినప్పుడే బ్రాడ్ డెడ్. అది నైట్ లెవెన్ ఓ క్లాక్ టైంలో హాస్పిటల్లో వచ్చారు. అయితే పోస్ట్ మార్టం నిమిత్తం అవి ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఎక్స్రే కూడా తీయడం జరిగింది. అయితే నాలుగు బుల్లెట్లు అయితే తగిలాయి. రెండేమో ఫ్రంట్ సైడ్ నుంచి తగిలినాయి, ఒకటేమో సైడ్ నుంచి, ఒకటేమో వెనక నుంచి చెయ్యికి. ఒక బుల్లెట్ అయితే చెయ్యి ఫ్రాక్చర్ అయిపోయింది, హ్యూమరస్ ఫ్రాక్చర్ అయిపోయింది. మామూలుగా మూడు బుల్లెట్లు చేతిలోనే ఉన్నాయి. ఆ మూడింటి వల్ల చనిపోయే ఛాన్స్ లేదు, కానీ ఒక బుల్లెట్ మాత్రం ఆపోజిట్ చెస్ట్ సైడ్ క్రాస్ అయ్యి చెస్ట్లో లాడ్జ్ అయిపోయింది. ఒక బుల్లెట్ కూడా ఎగ్జిట్ ఉండి ఒకటి కూడా లేదు. నాలుగు నాలుగు బుల్లెట్లు బాడీలోనే ఉన్నాయి.
ఓకే. అంటే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మార్గం మధ్యలో ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత చనిపోయిందా లేకపోతే ఎట్లా చనిపోయింది అనుకోవచ్చు?
అది మా హాస్పిటల్కి వచ్చేంతవరకు అయితే డెత్ అయినాడు అండి. అక్కడే చనిపోయి ఉన్నాడు, తెలి అది తెలియదు మనకు. అది ఇక్కడికి వచ్చే వరకు అయితే డెత్ అయింది. ఎందుకంటే బుల్లెట్ హార్ట్ ఇంజరీ అయి ఉంటుంది, లేకుంటే లంగ్ ఇంజరీ అయి ఉంటుంది, లేకుంటే ఏమైనా పెద్ద బ్లడ్ వెజల్ అయోటా అని ఉంటుంది. ఏమైనా ఇంజరీ అయి ఉంటే స్పాట్ డెడ్ అవుతారు, ఛాన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే. అంటే ఈరోజు పోస్ట్ మార్టం తీసుకొచ్చారు, మరి ఎందుకు పోస్ట్ మార్టం లేట్ చేస్తున్నారు, దేనికి sir?
Post mortem actual high profile case కాబట్టి హై ప్రొఫైల్ కేసు కాబట్టి మేము ఎక్స్పర్టైజ్ని మామూలుగా ఉస్మానియా నుంచి పిలిపించడం జరిగింది. ఇప్పుడు వస్తున్నారు, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో స్టార్ట్ అవుతుంది పోస్ట్ మార్టం.
అంటే ఇది పరిస్థితి. అనిల్ దేహంలో నాలుగు బుల్లెట్ దిగినాయి, ఒకటి చెస్ట్లో పడ్డ తర్వాతనే అది చనిపోవడానికి. అనిల్ దేహంలో నాలుగు బుల్లెట్ దిగినాయి, ఒకటి చెస్ట్లో పడ్డ తర్వాతనే అది చనిపోవడానికి కారణం ఉంటుందని చెప్పి డాక్టర్ రామకృష్ణ చెప్తున్నారు. బంధువులు మాత్రం గతంలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క బెదిరింపులకు ఇబ్బంది పడుతుండే, కానీ ప్రస్తుత పరిస్థితిలో ఇట్లా జరుగుతుందని చెప్పి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అనిల్ అందరికీ పెద్ద దిక్కుగా ఉండి మా అందరికీ భరోసాగా ఉన్నాడు, కానీ అనిల్ లేని లోటును మేము జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి కుటుంబ సభ్యులు కూడా వాపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరెల్లి అనిల్ యొక్క చనిపోవడాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా తప్పుపట్టిన పరిస్థితి. ఎందుకంటే పార్టీకి యాక్టివ్గా ఉంటూ పార్టీ పనులలో కూడా నిమగ్నమై ముందుకెళ్ళినటువంటి ఈ యొక్క సంబంధించిన అనిల్ కూడా అందరితో కలుపుకొలుపుగా ఉండేవాడు. ఈ యొక్క చనిపోవడాన్ని కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి డీసీసీ జిల్లా అధ్యక్షుడు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ విషయాన్ని?
కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే కుటుంబ సభ్యుడు చనిపోయిన విధంగానే ఫీల్ అవుతూ మేము, ఎందుకంటే మారెల్లి అనిల్ దళిత నాయకుడు, గ్రామాల్లో కూడా మంచి అంబేద్కర్ భావాలను యువకుల్లో పొందించి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసానికి కృషి చేసిన వ్యక్తి. ఈ పది సంవత్సరాల కాలంలో మాతో పాటు మమేకమై పనిచేసి ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసినాడు. అనిల్ చనిపో అనిల్ నిన్న గాంధీ భవన్ మీటింగ్కి వచ్చి నిన్న ఇక్కడికి వచ్చిన తర్వాత మేమేమనుకున్నాంటే నిజంగా కూడా ఇక్కడ జరిగింది యాక్సిడెంట్ అని చెప్పినారు. ఇక్కడ మా పార్టీ శ్రేణుల తర్వాత మాకు సమాచారం ఇచ్చిందంటే యాక్సిడెంట్ అయిందన్న చనిపోయిన అనగానే నేను నాతో పాటు మా సోదరులు రాజిరెడ్డి గారు హుటాహుటిన రావడం జరిగింది. ఎందుకంటే మేము యాక్సిడెంట్ అయినా ఎవరు ఎవరు యాక్సిడెంట్ అయినా వస్తాం, కానీ మరీ కాంగ్రెస్ కార్యకర్తలు యాక్సిడెంట్ అయినప్పుడు మేము కూడా అట్లా ఉండదు. చనిపోయిండని చెప్పినప్పుడు చాలా బాధేసింది. హుటాహుటిన రావడం జరిగింది. వచ్చిన తర్వాత పరిస్థితులు చూస్తే అక్కడ చాలామంది స్థానిక నాయకులు కానీ అక్కడ గుమ్మికుండలు కానీ చెప్పే విధానం బట్టి చూస్తుంటే ఇది హత్యగా ఉంది, ఇది తర్వాత యాక్సిడెంట్ కాలేదని చెప్పి నిరదకొచ్చి వెంటనే ఎస్పీ గారికి చేసినప్పుడు డిఎస్పీ సిఐకి వాళ్ళకి చెప్పినప్పుడు ఇమీడియట్గా ఒక ఐదు నిమిషాల్లోనే అక్కడ రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఇలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. మారెల్లి అనిల్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఎంతవరకైనా న్యాయ పోరాటమైనా చేస్తాం. దీని వెనుక ఎంత పెద్ద మనుషులున్నా చట్టం తన పని తను చేసుకోపోతుంది. చట్టం దృష్టిలో వాడు ఏవడన్నా ఉండని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇలాంటి సంఘటనలు ఎప్పుడు ప్రోత్సహించదు. చేసిన వాళ్ళకు కఠినంగా చట్ట పరిధిలో కఠినంగా శిక్షించాలని చెప్పి పెద్దలు దామోదర్ రాజనరసింహ జిల్లా మంత్రి వాళ్ళు వారు కూడా జిల్లా ఎస్పీ గారికి ఆదేశించండి, సమగ్ర విచారణ జరిపించి ఇప్పుడు కూడా పౌరాణిక్ నుంచి నుంచి గాంధీ హాస్పిటల్ నుంచి కూడా వస్తున్నారు కనుక అన్ని విధాలుల్లో శాస్త్రీయంగా విశ్లేషించి జిల్లా పోలీస్ కానీ డాక్టర్ల ద్వారా తర్వాత అన్నీ తీసుకొని వాళ్ళకి శిక్ష పడే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని చెప్తూ ఈ ఎంత బాధాకరమైన సంఘటన అయినా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరణం. ఇట్లాంటి మెదక్ జిల్లాలోనే ఇప్పటి వరకు తర్వాత ఇట్లా సంఘటన జరగలే, కానీ దురదృష్టవత్తు ఈ సంఘటన అనేది చాలా దురదృష్టకరం. వారి కుటుంబానికి పేదింటి బిడ్డ ఈరోజు అన్ని వర్గాల కోసానికి పోరాటం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలు ఎదుగుతూ వారు ఎస్సీ నాయకునిగా నిన్న వాళ్ళకి తర్వాత వారు కూడా తర్వాత వచ్చే రాబోయే స్థానిక స్థానిక ఎలక్షన్లో పోటీ చేయమన్న ఉత్సవంతో మండలంలో కానీ తాలూకులో కానీ తనకంటూ గుర్తింపు తెచ్చుకొని మా నుంచి దూరమైనందుకు తీవ్రంగా వాళ్ళ కుటుంబానికి వారికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ కఠినంగా చెప్తున్నాం, వీలాంటి వారిని ఉక్కుపాదంతో అణచివేయడానికి కాంగ్రెస్ పార్టీ వెనుకదాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా కార్యకర్తలకు భరోసా ఇస్తున్నాం. ఎవరు ఏమైనా సరే, ఎంత కష్టాలు ఉన్నా సరే, నాతో పాటు రాజిరెడ్డి గారు కానీ ఇంకా రవీంద్ర రెడ్డి గారు ఇంకెవరిని అందరం కూడా తాలూకా పరిధిలో ఉన్న అందరం కూడా వారికి అండగా ఉంటామని గుర్తు చేస్తూ వారి కుటుంబాన్ని ఆదుకుంటామని మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, అంటే మీరు చెప్పండి సార్, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి ఒక సంబంధించిన సమస్యలు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఏం సమాచారం ఉంది, పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే నిన్న యాక్సిడెంట్ అయిన తర్వాత రాత్రి మరి ఆయన సన్నిహితులు వాళ్ళ వీళ్ళ ద్వారా సమాచారం సేకరించినాము. ప్రాథమికంగా అయితే మరి ఆ లావాదేవీలో మరి అట్లాంటి వ్యవహారానికి సంబంధించింది ఉండొచ్చని ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. ఇప్పుడు పోలీసులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. రాత్రి నుంచే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు మేము అనుక్షణం మేము వాళ్ళతో టచ్లో ఉన్నాం. మరి అక్కడ జరిగిన సంఘటనను కూడా కంప్లీట్గా మరి ఆ ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో పొద్దున కూడా ఎస్పీ గారు మాట్లాడడం జరిగింది. దర్యాప్తు కొనసాగుతుంది. మరి ఎలాంటి వారైనా మరి వారికి మరి పట్టుకునే అవకాశం త్వరలోనే ఉన్నదని నాకు ఎస్పీ గారు చెప్పడం జరిగింది.
అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తుంటే అంతర్గతంగా ఉన్నటువంటి కార్యకర్తలు కూడా మీతో చెప్పుంటారు, గతంలో అనిల్ అందరితో కలిసిమెలిసి ఉండేవారు. అంటే కార్యకర్తలు ఏం చెప్తున్నారు సార్ మీతో?
రాజకీయంగా ప్లస్ వ్యక్తిగతంగా నాకు అనిల్ అత్యంత ఆప్తుడు. చాలామందికి ఎంతోమందికి ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళినా ప్లస్ ప్రజా సమస్యల మీద ఆయన స్పందించే విధానం చాలా అద్భుతంగా ఉండే. ఎందుకంటే రాజకీయ లక్షణాలు పుణికిపుచ్చుకున్నవాడు, అభ్యుదయవాది, సమసమాజ నిర్మాణంలో మరి ఆయన వంతు పాత్ర నిర్మించును. ఒక దళిత ఉద్యమం నుంచి పేదలు దళితులందరూ కూడా ముందుకు సాగాలే, ఈరోజు అందరు అభివృద్ధి పథంలో రావాలని కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాడు. కాంగ్రెస్ పార్టీ అయితేనే మరి అలాంటి వారికి న్యాయం చేస్తాననే ఆలోచనతో ఉన్నవాడు. మాతోనైతే చాలా సన్నిహితంగా, ప్రేమగా, ఆప్యాయతగా మరి మేమైతే ఏవైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎలాంటి మరి ఆయనకు బాధ్యతలు అప్పచెప్పినా చాలా చురుకుగా పాల్గొనేవాడు, మరి చాలా విజయవంతం చేసేవాడు. ఆయన లోటు ఈరోజు కొల్చారం మండలంకే కాదు, ఆయనకు దాదాపుగా నియోజకవర్గంలో ప్రతి మండలంలోని <clears throat> ప్రతి నాయకునితో ఆయనకు సంబంధాలు ఉన్నాయి. పార్టీ పరంగానైతే వ్యక్తిగతంగా ఇది నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. యావత్ కాంగ్రెస్ మరి క్యాడర్ అంతా కూడా ఈరోజు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. మీరు చూస్తున్నారు, రాత్రి నుంచి కూడా మొత్తం క్యాడర్ అంతా కూడా ఇక్కడనే ఉన్నది. ఇది వ్యక్తిగతంగా నాకు, పార్టీకి, జిల్లా కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టమని భావిస్తున్నాను.
మరెల్లి అనిల్కి సంబంధించి అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఎటువంటి యొక్క దుండగులను కూడా శిక్షించడానికి ముం వెనకడుగు వేయకుండా ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఈ యొక్క దాడిని ప్రతి ఒక్కరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, ఆయన చనిపోయిందని కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మరెల్లి అనిల్ అందరితో కలుపుగోలుగా ఉంటూ ముందుకెళ్ళిన వ్యక్తి కాబట్టి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలి. ఎందుకంటే ఎవరిని కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. ఖచ్చితంగా నిందితులను శిక్షించే వరకు కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని చెప్పి సంబంధించిన డీసీసీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్తో పాటు అదేవిధంగా నర్సాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా కార్యదర్శి మరెల్లి అనిల్కి సంబంధించి ఘటన ఎలా జరిగింది ఏంటని చెప్పి స్థానిక మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ జరిగిన ఘటనకు సంబంధించి ఏం చెప్తారు సార్?
సో నిన్న కుల్చారం మండలం పైతర గ్రామానికి చెందిన అనిల్ అనే వ్యక్తిని నిన్న కాల్పుల్లో మరణించడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఫస్ట్ అది యాక్సిడెంట్గా అనుకుని గ్రామస్తులు మనకు తెలియజేశారు యాక్సిడెంట్ అయిందని చెప్పి. సో ఇమీడియట్గా మనం బాడీ షిఫ్ట్ చేసి పరిశీలిస్తే బాడీ పైన మనకు బుల్లెట్ గాయలాగా అనిపించాయి. సో ఇమీడియట్గా ఒక టీంని పంపించాము. పంపించి ఎక్కడైతే ఘటన జరిగిందో ఆ ప్లేస్ని పంపించేసి మనం సెర్చ్ చేశాము. సెర్చ్ చేసే క్రమంలో మనకు నాలుగు ఎంటీ కార్టేజ్ అంటే ఉపయోగించిన బుల్లెట్లు దొరికిన జరిగింది. సో దాని ద్వారా దాని ద్వారా ఇది కాల్పు జరిగాయని నిర్ధారించుకొని ఒక మర్డర్ కేసు, దాంతోపాటు ఆర్మ్స్ యాక్ట్ కేసు కట్టాము. కట్టేసి పోస్ట్ మార్టం పంపించడం జరిగింది. సో ఈరోజు పోస్ట్ మార్టం జరుగుతుంది. దాని తర్వాత మేము జిల్లా వ్యాప్తంగా టీం తయారు చేసాము. మన ఎస్సీఐ ర్యాంకు వాళ్ళ ఆఫీసరు సారథ్యంలో టీంలు చేసాము. నాలుగు టీంలు చేసాము. ఆ టీంలు మొత్తం ఇన్వెస్టిగేషన్లో పాలు పంచుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఇన్వెస్టిగేషన్లో వచ్చిన దాన్ని బట్టి మనం ఫైనలైజ్ చేస్తాం.
ఓకే, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారుల బెదిరింపుకు అని చెప్పి తల్లిదండ్రులు కావచ్చు, తమ్ముడు నవీన్ కావచ్చు, సంబంధించిన భార్య శిరీష కూడా చెప్తున్న పరిస్థితి. అందులో ఎంత నిజం ఉందని అనుకోవచ్చు సార్?
ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. వాళ్ళు కొందరు పేరు కూడా ఇచ్చారు కానీ అన్ని పరిశీలిస్తున్నాము. టెక్నికల్ ఆధారాలు అలాగే ఫిజికల్గా అన్ని రకం పరిశీలిస్తున్నాము. సో అన్ని కొన్ని పుకార్లు నడుస్తున్నాయి. సో అయినప్పటికీ కూడా మేమైతే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఉంది. ఈ దశలో మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఇన్వెస్టిగేషన్ పూర్తి కాగానే మీకు అన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, అనిల్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎట్లా ఈ యొక్క కేసుపై నిర్ధారణ ముందుకు తీసుకెళ్తారు, ఏం చెప్తారు చివరగా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అందరు ఆఫీసర్ సహకారంతో. ఇప్పుడే మన ఐజీ గారు కూడా వచ్చి వెళ్ళారు, సార్ కూడా పర్యవేక్షిస్తున్నారు ఆ ఇన్వెస్టిగేషన్ని. సో సీనియర్ ఆఫీసర్ల సారథ్యంలో మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దాన్ని వచ్చే రిజల్ట్ బట్టి మనం ఫైనల్గా దాన్ని దర్యాప్తును బయట పెడతాం.
అంటే ఇది ఎన్ని గంటల సమయంలో జరిగింది సార్? చూస్తుంటే ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అంటున్నారు, ఉదయం తొమ్మిది గంటలకు ఇంటి నుంచి బయలుదేరని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఎన్ని గంటలకు జరిగింది సార్ ఎగ్జాక్ట్లీ?
ఇది మనకు దాదాపు మనం చేసిన ప్రకారం ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ మధ్య జరిగింది. ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్య జరిగింది.
అంటే ఎవరి సమాచారం ద్వారా ఈ యొక్క జరిగిన సంఘటన మీకు తెలిసింది ఈరోజు?
వాళ్ళే విలేజెస్ విలేజెస్ చెప్పారు. విలేజెస్ మనకు చెప్తే దాన్ని బట్టి మనం షిఫ్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది పరిస్థితి. ఎంతటి నిందితులైనా ఖచ్చితంగా పట్టుకొని తీరుతాం. ఈ సంఘటన మెదక్ జిల్లాలో ఉన్న పోలీసులకు ఒక సవాలుగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో ఈ యొక్క అనిల్పై దాడి చేసిన వారిని ఖచ్చితంగా పట్టుకునేందుకు పోలీసులు రంగప్రవేశం చేసి ఒక మూడు నాలుగు టీంలుగా బయలుదేరినారు. వారిని ఖచ్చితంగా పట్టుకున్న పనిలో పోలీసులు అని చెప్పి మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు చెప్తున్నారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.